Hi veg foodies, welcome to homemade all rounder. ఈరోజు వేపపుత్తతో కారం పొడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది చేయడం చాలా తేలిక, కానీ ఫలితం అద్భుతం. ఇది సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. ఇది వేపపూత వచ్చే కాలం కదా, మరెందుకు ఆలస్యం, వెంటనే చేసేయండి. ముందుగా వేపపూతను తెచ్చి వీడియోలో చూపిస్తున్న విధంగా పూతనంతా దూసేయండి. దానిలో చిన్న చిన్న ఈనెలు వచ్చినా పర్వాలేదు. ఈ పూతనంతా నీడలో ఆరబెట్టుకోండి. కుదరని వారు లేత ఎండలో ఎండబెట్టుకోండి. ఈ కారపొడిని పూత వచ్చే కొత్తల్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక బౌల్ వేపపూత పొడికి కావలసిన పదార్థాలు: పదిహేను ఎండుమిర్చి, టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, రెండు వెల్లుల్లిపాయలు, ఫోర్ టేబుల్ స్పూన్స్ ధనియాలు, నిమ్మకాయ సైజులో చింతపండు, ఇంకా నూనె. ఎండుమిర్చి వేసేటప్పుడు మీ కారానికి తగినట్టుగా వేసుకోండి. అలాగే త్రీ టేబుల్ స్పూన్స్ మినుములు, తగినంత కళ్ళుప్పు, టూ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, టూ టేబుల్ స్పూన్స్ తెల్ల నువ్వులు, కొద్దిగా పసుపు. ఇంకా ప్రాసెస్ని స్టార్ట్ చేద్దామా? ముందుగా స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకోండి. దానిలో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చిశనగపప్పు, మినుములు, ధనియాలు అన్నింటినీ మొత్తంగా వేసుకొని దానిలోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని దోరగా వేయించుకోండి. గుర్తుంచుకోండి, ఈ ప్రాసెస్ అంతా చేసేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని చేసుకోండి. ఇది దోరగా వేగిన తర్వాత దానిలో జీలకర్ర, తెల్ల నువ్వులు వేసి మరొకసారి వేయించుకోండి. జీలకర్ర, తెల్ల నువ్వులు వేగడానికి ఎంతో సమయం పట్టదు. తరువాత దానిలో ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోండి. అన్నీ వేగినాక వాటిని ఒక ప్లేట్లోకి సెపరేట్ చేసుకోండి. తరువాత స్టవ్ పై వేరొక ప్యాన్ని పెట్టి దానిలో మనం ముందుగా సిద్ధం చేసుకున్న వేపపూతని ప్యాన్లో వేసి స్టవ్ని పూర్తిగా సిమ్లో పెట్టి దోరగా వేయించుకోండి. ఎందుకంటే ఇది ఆల్రెడీ కొద్దిగా ఎండింది కాబట్టి వేగడానికి ఎంతో సమయం పట్టదు. దీన్ని కూడా వేరొక ప్లేట్లోకి సెపరేట్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో మనం ముందుగా వేయించి పెట్టుకున్న దినుసులన్నింటినీ వేసేయండి. దానిలోనే చింతపండును కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. తరువాత వేపపూతను కూడా వేసి దానిలోనే తగినంత ఉప్పును కూడా వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసి ఈ మొత్తాన్ని కలిపి మరొకసారి మిక్సీ పట్టుకోండి.
చివరగా దానిలో వెల్లుల్లిపాయలు కూడా వేసి మరొకసారి మిక్సీ పట్టుకోండి. అంతే, ఎంతో రుచితో పాటు మనకు ఆరోగ్యాన్ని ఇచ్చే వేపపూత కారపొడి రెడీ. దీన్ని ప్రతిరోజు అన్నంలో నేతిని జోడించి మొదట నాలుగు ముద్దలు వచ్చేలా కలుపుకొని తినండి. ఇలా తింటే అన్ని విధాలా చాలా జబ్బులకి ఇది సమాధానం చెప్తుంది. చేదు మరింతగా కోరుకునే వారి కోసం నూనె లేని వేపపూత కారపొడిని చేశాను. దానిని లింక్ పెడుతున్నాను, తప్పనిసరిగా వాచ్ చేయండి. అలాగే ఇటువంటి మంచి రెసిపీస్ని మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.